Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పట్ట పరీక్ష. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ఓర్పు అసాధారణమైనది. నీవు పడుతున్న శ్రమలో నూరో వంతైనా పడకుండా పట్ట పరీక్షలో నెగ్గి చంద్రపాలుడు కాంతిపుర సింహాసనాన్ని సాధించుకున్నాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు చంద్రపాలుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కాంతిపుర రాజైన కాలకంఠుడికి సూర్యపాలుడు, చంద్రపాలుడని ఇద్దరు కొడుకులుండేవారు. తగిన వయసు రాగానే వారిద్దరినీ విద్యాభ్యాసానికి రాజగురువు వద్దకు పంపారు. యుక్త వయస్సులయ్యేదాకా వాళ్ళు గురువు వద్ద నేర్చుకోదగిన విద్యలన్నీ నేర్చుకున్నారు. వాళ్ళ చదువు పూర్తి కాగానే రాజు గురువును సన్మానించి తన కొడుకుల చదువు గురించి అడిగాడు. మహారాజా, మీరు త్వరలోనే మీ పెద్దవాణ్ణి యువరాజుగా అభిషేకించబోతున్నారనుకుంటున్నాను. గురువుగా నా అభిప్రాయం ఏమంటే పెద్దవాడు రాజ్యార్హుడు కాడు, అందుకు రెండవ వాడే తగినవాడు అన్నాడు రాజగురువు. రాజు నిర్ఘాంతపోయి, అదేమిటి గురుదేవా, పెద్దవాడిని కాదని చిన్నవాడికి పట్టం కట్టడం ఆచార విరుద్ధము, సాంప్రదాయ విరుద్ధము అయిన పని కదా అన్నాడు. నాకా మాట తెలియదా మహారాజా? ఆచారాన్ని పాటించడం కన్నా రాజ్య క్షేమం ముఖ్యమని నా ఉద్దేశం. సూర్యపాలుడి పాలనలో కంటే చంద్రపాలుడి పాలనలో రాజ్యం మరింత శ్రేయస్సు పొందుతుందని నా దృఢ విశ్వాసం. సూర్యపాలుడు దురహంకారి, దూరాలోచన లేనివాడు, ధైర్యశాలి అయినా కాడు. ఈ లోపాలేవి చంద్ర ఈ లోపాలేవి చంద్రపాలుడిలో లేవు అన్నాడు రాజగురువు. మీరన్న మాట నిజమే అయినట్టయితే వాళ్ళిద్దరికీ ఏదైనా పరీక్ష పెట్టడం మంచిదనుకుంటాను అన్నాడు రాజు. ప్రత్యేకించి పరీక్ష పెట్టనవసరం లేదు. ఇద్దరినీ దేశ సంచారం చేసి రమ్మనండి. తిరిగి వచ్చి తమ అనుభవాలు చెప్పినప్పుడు ఎవరు ఎటువంటి వారైనది మీకే తెలుస్తుంది అన్నాడు రాజగురువు. గురువును పంపేసి రాజు తన కుమారులతో, మీ చదువు పూర్తి అయ్యింది. మీలో పెద్దవాడిని యువరాజుగా అభిషేకిద్దామని నేను అనుకున్నాను. కానీ ఇంతకాలము మీకు గురువుగాను తండ్రిగానే ఉంటున్న రాజగురువు నన్ను తొందరపడవద్దని ఒక వారం రోజుల పాటు మిమ్మల్నిద్దరినీ దేశాటనకు పంపమని, మీరు తిరిగి వచ్చినాక మీలో ఎవరిని యువరాజుగా అభిషేకించాలో నిర్ణయించుకోమని అన్నారు. పూజ్యుడైన ఆయన మాట ప్రకారమే చేయదలచాను. అందుచేత మీరు ఇవాళే బయలుదేరి దేశం చుట్టి మళ్ళీ వచ్చే ఈ వారానికి తిరిగి రండి అన్నాడు. ఈ మాటకు సూర్యపాలుడు రోషం తెచ్చుకుని, నాకు రాజ్యాభిషేకం చెయ్యటం గురువుగారికి ఇష్టం లేకనే అలా అని ఉంటారు. యువరాజును కావలసిన వాణ్ణి ముమ్మాటికి నేనే, అది ఇంకొక విధంగా జరగటానికి వీల్లేదు అన్నాడు. చంద్రపాలుడు కూడా అన్ననే సమర్థించాడు. అతను తండ్రితో, మీ ఆజ్ఞ అయినట్టయితే మేమిద్దరము ఒక వారం పాటు దేశాటన చేసి వస్తాం.
కాని మీ అనంతరం రాజు కావలసిన వాడు అన్నే అవుతాడు, కాని నేను ఎంత మాత్రమూ కాను అన్నాడు. ఈ మాటతో సూర్యపాలుడు చాలా సంతృప్తి పడ్డాడు. ఆ రోజే అన్నదమ్ములిద్దరూ తమ వెంట ఎవరూ లేకుండా కాలినడకన దేశయాత్ర మీద బయలుదేరారు. ఆ రాత్రి చాలా పొద్దుపోయి వారొక నదిని చేరుకున్నారు. నది దాటించే పడవవాడు పడవలోనే పడుకుని నిద్రపోతున్నాడు. రాజకుమారులు వాణ్ణి లేపి పడవలో నది దాటారు. వేళ కాని వేళ పడవ నడిపాను, ఏదన్నా కానుక ఇప్పించండి అన్నాడు పడవవాడు. సూర్యపాలుడు వాడి కేసి చురచురా చూసి, ఏంరా, నేనెవరనుకున్నావు? ఈ దేశపు యువరాజును, నన్నే కేవు అడుగుతావా? తాట ఒలిపించగలను అంటూ పడవ దిగాడు. అతని వెనుకగా పడవ దిగుతున్న చంద్రపాలుడు పడవవాడికి ఒక వరహ ఇచ్చాడు. మర్నాడు కొంత పొద్దెక్కాక రాజకుమారులు ఒక కొండ పక్కగా నడుస్తుండగా ఒక పెద్ద బండరాయి కొండ మీద నుంచి అతి వేగంగా దొర్లుకుంటూ వారి కేసి వచ్చింది. అమ్మయ్యో అని సూర్యపాలుడు పెద్ద చావు కేక పెట్టాడు. రాయి వచ్చే దారిలో ఒక దృఢకాయుడుండి ఎంతో సాహసంతో ఆ రాతిని ఒక పక్కకు నెట్టాడు. రాజకుమారులకు ప్రమాదం తప్పింది. సూర్యపాలుడు ఆ దృఢకాయుణ్ణి దగ్గరికి పిలిచి, నువ్వు ఇవాళ ఎవరి ప్రాణాలు కాపాడావో తెలుసా? నేను ఈ దేశానికి యువరాజును, కాబోయే రాజును. ఫలాని రాజుగారి ప్రాణాలు కాపాడినవాడు మా పూర్వీకుడేనని నీ ముందు తరాల వాళ్ళు చెప్పుకుంటారు. నీకు సంఘంలో అంతులేని కీర్తి వస్తుంది. ఇక నీ దారిన పో అని చెప్పి ముందుకు సాగాడు. చంద్రపాలుడు ఆ దృఢకాయుణ్ణి పలకరించి అతను చాలా పేదగా బతుకుతున్నాడని తెలిసి, నీ వంటి ధైర్య సాహసాలు కలవాడు ఈ కొండల మధ్య అనామకుడుగా ఉండటం మంచిది కాదు. నా వెంట వచ్చి నాకు అంగరక్షకుడి ఉద్యోగం చేస్తావా అని అడిగాడు. దృఢకాయుడు అందుకు సంతోషంగా సమ్మతించి చంద్రపాలుడు వెంట బయలుదేరాడు. చంద్రపాలుడు తన అన్నను కలుసుకుని తమ ప్రాణాలు కాపాడిన వాడికి తన అంగరక్షకుడి పని ఇచ్చానని చెప్పాడు. ఈ మాత్రం సహాయం చేసినందుకేనా? మన ప్రాణాలు కాపాడటంలో అతను తన ధర్మాన్ని నిర్వర్తించాడు. అందుకోసం ప్రత్యుపకారం చెయ్యటం అనవసరం అన్నాడు సూర్యపాలుడు. నేనా మాట ఆలోచించనే లేదు. కొండ మీద నుంచి దొర్లి వచ్చే బండరాయిని పక్కకు నెట్టడానికి ఎంత సాహసము ఎంత బలము కావాలో ఆలోచించావా? మనం రాజకుమారులమని తెలిసి ఇతను మనని కాపాడలేదు. నేను చేస్తున్నది ప్రత్యుపకారం ఏమాత్రమూ కాదు. ఇంతటి సాహసి బలాఢ్యుడు నాకు అంగరక్షకుడుగా ఉండటం నాకే ఉపకారం. నూరేళ్లు ప్రపంచం గాలించినా ఇటువంటి వాడు దొరకడు అన్నాడు చంద్రపాలుడు. అప్పటిదాకా సూర్యపాలుడికి ఆ బలాఢ్యుడి సాహసము బలము అర్థం కానే లేదు.
ఆ సంగతి ముందు గ్రహించి ఉంటే ఆ మనిషిని తానే తన అంగరక్షకుడుగా నియమించుకునేవాడే. ఇప్పుడు అవకాశం జారిపోయింది. తరువాత వారొక అరణ్యం ప్రవేశించారు. అందులో కొంత దూరం వెళ్ళాక దూరాన వారికొక సింహం కనిపించింది. దాన్ని చూస్తూనే సూర్యపాలుడు తన బాణాలు తీసి వేగంగా దానిపైన విసిరాడు. వాటిలో చాలా భాగం గురి తగలలేదు. ఒకటి రెండు బాణాలు తగిలినా లక్ష్య పెట్టక సింహం తాపీగా నడుచుకుంటూ రాజకుమారుల కేసి వచ్చింది. సూర్యపాలుడు కంగారుపడి కాలిసత్తువ కొద్దీ పారిపోయాడు. చంద్రపాలుడు మాత్రం అక్కడే నిలబడి ఆ సింహాన్ని శ్రద్ధగా గమనించసాగాడు. అది గర్జించలేదు. దానిలో ఏ విధమైన వికారము ఉన్నట్టు కనిపించలేదు. అది చంద్రపాలుణ్ణి సమీపించి అతని ముందు ఆగింది. అతను వంగి దాని శరీరంలో గుచ్చుకున్న రెండు బాణాలను లాగేసి గాయాలను చేత్తో రుద్దాడు. కృతజ్ఞత చూపిస్తున్న దానిలాగా సింహం అతని చేతిని నాకింది. ఆ సింహం మనదే దొర, వెంట తీసుకుపోదాం అన్నాడు బలాఢ్యుడు. వాడు అన్నట్టుగానే ఆ సింహం చంద్రపాలుడి వెంట కుక్కలాగా వచ్చింది. సింహాన్ని చూసి పారిపోయిన సూర్యపాలుడు తన తమ్ముడి కన్నా ఒక ఘడియ ముందుగా ఇల్లు చేరుకుని దారిలో తమకు జరిగిన అనుభవాలన్నీ చెప్పి, నాలాగే తమ్ముడు కూడా పారిపోయి వచ్చేసి ఉండవలసింది. ఆ సింహం వాణ్ణి వాడి అంగరక్షకుణ్ణి తినేసే ఉంటుంది. నా యువరాజ్యాభిషేకానికి వాడు నా వెంట ఉంటాడని ఎంతో ఆశించాను అని పెద్దగా నిట్టూర్పు విడిచాడు. సరిగ్గా అదే క్షణంలో చంద్రపాలుడు తన అంగరక్షకుణ్ణి సింహాన్ని వెంటపెట్టుకుని వచ్చాడు. ఆ సింహం తనకేసి కోపంగా చూస్తున్నట్టు కనిపించేసరికి సూర్యపాలుడు కంపరం పుట్టి లోపలికి పారిపోయాడు. తర్వాత రాజు తన కొడుకులిద్దరినీ పిలిపించి యువరాజ్యాభిషేకము మాట ప్రస్తావించినప్పుడు సూర్యపాలుడు తమ్ముణ్ణే యువరాజుగా అభిషేకించండి అనేశాడు. అతని ఇష్టానుసారమే రాజు తన రెండో కొడుకును యువరాజుగా అభిషేకించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంత దురహంకారి అయిన సూర్యపాలుడు తనంతట తానే తన తమ్ముడికి రాజ్యం దక్కటానికి ఎందుకు సమ్మతించాడు? అతని వద్ద ఒక బలాఢ్యుడైన అంగరక్షకుడు, సింహము ఉన్నాయనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సూర్యపాలుడు సింహాసనం మీద ఆశ వదులుకోవడానికి ఇవేమీ సరైన కారణాలు కావు. తాను సింహాన్ని చూసి పారిపోయి రావటం రాజభవనంలో అందరికీ తెలిసింది. ఆ మచ్చ పెట్టుకుని అతను రాజభవనంలో ఎవరినీ మెప్పించలేడు. తాను రాజైనప్పుడు తన తమ్ముడు తన ప్రజలలో ఒకడవుతాడు. అతనే ఆ సింహాన్ని వెంట తెచ్చినవాడు. తనకన్నా ధైర్యవంతుడని రుజువైన వ్యక్తి మీద ఏ రాజు అధికారం చెలాయించలేడు. అందుచేత సూర్యపాలుడు సింహాసనాన్ని త్యాగం చెయ్యటం తప్పనిసరి అయ్యింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you. Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు దారుణ హత్య. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న ఈ శ్రమ అశుభమైనదిగా భావించకు. ఎందుచేతనంటే ఒక్కొక్కసారి అశుభం ద్వారానే శుభ ఫలితాలు సంప్రాప్తమవుతాయి. అందుకు నిదర్శనంగా నీకు కళ్యాణి అనే వైశ్య కన్య కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కాంచీపురంలో కళ్యాణి అనే వైశ్య కన్య జగదేక సుందరి ఉండేది. ఆమెను వివాహమాడటానికి ఎంతంత గొప్పవాళ్ళో ముందుకు వచ్చారు. అయితే ఆమె వివాహం జరగలేదు. ఒక కారణం, ఆమె తండ్రి తీవ్రమైన వ్యాధితో చాలా కాలం తీసుకుని చివరకు మరణించాడు. మరొక కారణం ఏమంటే కళ్యాణి అమరగుప్తుడు అనే వైశ్య యువకుణ్ణి కొంతకాలంగా ప్రేమించింది. ఆ యువకుడు కూడా ఆమెను ప్రేమించి తగిన సమయం దొరకగానే తన తండ్రి అనుమతితో పెళ్లాడాలని ఉద్దేశంలో ఉన్నాడు. తండ్రి పోయాక కళ్యాణికి ఆమె మేనమామ చంద్రగుప్తుడు రక్షకుడయ్యాడు. ఈ చంద్రగుప్తుడు జోదరి తాగుబోతును. కళ్యాణికి రక్షకుడైనది మొదలు అతను ఆమె తండ్రి ధనాన్ని మంచి నీరులాగా ఖర్చు చేయసాగాడు. అది కూడా త్వరలోనే పూర్తి అయ్యేటట్టు కనపడింది. ఈ సమయంలో ప్రచండగుప్తుడికి ఒక విషయం తెలిసింది. అదేమంటే కళ్యాణిని ప్రేమించే అమరగుప్తుడి తండ్రి కోటీశ్వరుడు. తన మేనగోడలు అలాంటి వాడికి కోడలైతే ఆమె ద్వారా తను ఎంత డబ్బైనా రాబట్టవచ్చు. నువ్వు నిశ్చింతగా ఉండు. నీకు ఆ అమరగుప్తుడికి పెళ్లి జరిగే ఏర్పాటు నేను చూస్తాను. నీ సుఖం నేను చూడకపోతే మరెవరు చూస్తారు అని ప్రచండగుప్తుడు అమరగుప్తుడు తండ్రి అయిన వీరేంద్రగుప్తుడి వద్దకు వెళ్ళి, నా మేనకోడలు కళ్యాణి అసాధారణ సౌందర్యవతి అన్న సంగతి మీకు తెలిసే ఉంటుంది. ఆమె ఎందరో రాజకుమారులను సైతం నిరాకరించి మీ కుమారుడైన అమరగుప్తుని తప్ప మరొకరిని పెళ్లాడను అని భీష్మించుకుని కూర్చున్నది. మీ కుమారుడు కూడా కళ్యాణిని పెళ్లాడాలి అన్న ఉద్దేశంతో ఉన్నట్టు విన్నాను. అందుచేత మీరు సరేనంటే ఆ ఇద్దరికీ పెళ్లి చేసి వారిద్దరి జీవితాలు సుఖమయము అయ్యేటట్టు చేద్దాం అన్నాడు. మీ మేనగోడలని నేను ఎలాంటి పరిస్థితిలోనూ నా కోడలుగా చేసుకోను. మీరు నన్ను ఇంత దూరం అడగనవసరం లేదు అన్నాడు వీరేంద్రగుప్తుడు. అతను అసలే లోభి. కళ్యాణికి ఇప్పుడు ఏమీ లేదు. అలాంటి కోడల్ని తెచ్చుకోవటం అతనికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. దానికి తోడు ప్రచండగుప్తుడంటే అతనికి చాలా ద్వేషం. నిజానికి ప్రచండగుప్తుడు ద్వేషించదగిన వాడే కూడాను.
వీరేంద్రగుప్తుడు కళ్యాణిని తన కోడలుగా నిరాకరించడంతో ప్రచండగుప్తుడి పథకమంతా పాడైపోయింది. కళ్యాణి ప్రేమ భగ్నం కావటం మాట ఏమైనా తన భవిష్యత్తు భగ్నమైపోయినందుకు ప్రచండగుప్తుడు చాలా చింతించాడు. అతను స్వతహాగా దుర్బుద్ధి కావటం చేత అతనికి ఒక దురాలోచన కలిగింది. కళ్యాణిని వీరేంద్రగుప్తుడు తన కోడలుగా స్వీకరించేటట్టు చేయటానికి అతను మరొక పథకం ఆలోచించాడు. ఈ పథకం కొనసాగాలంటే కళ్యాణి తోడ్పాటు తనకు అవసరం. అందుచేత ప్రచండుడు కళ్యాణితో రహస్యంగా ఇలా అన్నాడు. చూడు కళ్యాణి, ఆ వీరేంద్రగుప్తుడు నిన్ను తన కొడుక్కు చేసుకోనని నీ ఆశలన్నీ నీట కలిపేశాడు. అందుకు నువ్వెంత బాధపడుతున్నావో అంతకు పదింతలు నేను బాధపడుతున్నాను. నీ సుఖం నేను కాకపోతే మరెవరు చూస్తారు చెప్పు? ప్రపంచం తలకిందులైనా సరే నీకు నీ అమరగుప్తుడికి పెళ్లి చేసి తీరుతాను. అందుకొక ఉపాయం ఉన్నది. అందులో నీ సహకారం కూడా కొంత కావాలి. ఏమిటది అని కళ్యాణి అడిగింది. నువ్వు వీరేంద్రగుప్తుడి వద్దకు వెళ్ళి ఈ రాత్రి నేను అతన్ని హత్య చేసే ఉద్దేశంతో ఉన్నానని చెప్పు. అతను మామూలుగా పడుకునే మంచం మీద మనిషి ఉన్నట్టు కనపడేటట్టుగా దిళ్ళు అవి అమర్చమని సలహా ఇయ్యి. నేను ఒక రాత్రివేళ అతని ఇంట్లో ప్రవేశించి అతని మంచం మీద దిళ్లను పొడి చేస్తాను. వీరేంద్రగుప్తుడు తగిన జాగ్రత్త మీదనే ఉంటాడు గనక నన్ను పట్టుకుంటాడు. నేను కూడా తేలికగా దొరికిపోయి పశ్చాత్తాపం నటిస్తాను. నువ్వు వచ్చి నా ప్రాణం కాపాడమని వీరేంద్రుణ్ణి వేడుకో. నువ్వు తన ప్రాణం కాపాడావు కదా అన్న కృతజ్ఞతాభావంతో అతను నన్ను విడిచిపుచ్చుతాడు. నీ సుఖం కోరే నేను ఈ పని చేశానని చెప్పాక అతనికి నీ మీద మరింత అభిమానం కలిగి నిన్ను తన కోడలుగా చేసుకుంటాడు. ఒకవేళ నాకు శిక్ష పడినా కొద్ది శిక్ష పడుతుంది. నీ కోసం నేను ఆ శిక్ష భరించగలను అన్నాడు ప్రచండగుప్తుడు. అంతా నీ ఇష్టం మామయ్య అన్నది కళ్యాణి. ఆ రోజు కళ్యాణి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళింది గాని వీరేంద్రగుప్తుడి ఇంటి ఛాయలకు కూడా పోలేదు. ఆమె ప్రచండుడి పథకంలో తన పాత్రను తాను నిర్వహించలేదు. ఆ రాత్రి ప్రచండుడు వీరేంద్రుడి శయనాగారం ప్రవేశించి మంచంలో పడుకుని ఉన్న వీరేంద్రుడు రొమ్ములో కత్తిదించి వీరేంద్రుడు పెట్టిన చావు కేకకు కొయ్యబారిపోయాడు. ఆ స్థితిలో అతన్ని వీరేంద్రుడి నౌకర్లు పట్టుకున్నారు. తరువాత రాజుగారు ప్రచండుణ్ణి విచారణ చేసి హత్యానేరానికి అతనికి మరణదండన విధించాడు. విచారణ సమయంలో ప్రచండుడు తాను తన మేనగోడలతో చెప్పిన ఆలోచన బయట పెట్టలేదు. దాన్ని ఎవరూ నమ్మరని అతనికి తెలుసు. తరువాత కళ్యాణికి అమరగుప్తుడికి వివాహం జరిగింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. కళ్యాణి వీరేంద్రగుప్తుణ్ణి ఎందుకు హెచ్చరించలేదు? వీరేంద్రుడు చావుకు ఆమె కారకురాలు కాలేదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు.
దానికి విక్రమార్కుడు, ప్రచండుడు వేసిన పథకం దుష్టమైనది కాకపోలేదు. అటువంటి పద్ధతిలో ఆమె తాను ప్రేమించిన వాణ్ణి పెళ్లాడగోరినట్టయితే ఆమె అమరగుప్తుడితో కలిసి ఎన్ని రకాల పథకాలైనా వేసి ఉండును. అదీకాక ప్రచండుడి పథకం ద్వారా వీరేంద్రుడి మనసు మారుతుందన్నది ప్రచండుడి భ్రమ. వీరేంద్రుడు లోభి, ప్రచండుణ్ణి ద్వేషిస్తున్నవాడు. అతనికి కళ్యాణి పట్ల ఎలాంటి దురభిప్రాయమూ లేదు. ప్రచండుడి పథకం పారినంత మాత్రాన అతనికి గల అభ్యంతరాలేమీ తొలగవు. పైపెచ్చు ప్రచండుడి పట్ల ద్వేషం మరింత అవుతుంది. అందుచేత ఆమె ఆ పథకంలో పాల్గొనలేదు. అందువల్ల ఆమెకు పూర్తిగా లాభం కలిగింది. తన ద్వారా డబ్బు సంపాదించుదామని చూచిన మేనమామ, తనను కోడలుగా చేసుకోనని శపథం చేసిన మామ కూడా తొలగిపోయారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.